దేవదాస్ సినిమాతో హీరోయిన్ గా తెలుగు తెరకు పరిచయమైంది ileana. ఆ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకుంది. ఆ తర్వాత వరుస సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. మహేష్ బాబు, ప్రభాస్, పవన్ కళ్యాణ్ వంటి హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత తమిళ్, హిందీ సినిమాల్లో కూడా నటించింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆస్ట్రేలియాకు చెందిన ఫోటోగ్రాఫర్ తో సహజీవనం చేసింది. కొన్నాళ్లకు అది బ్రేకప్ అయిందని ఆ విషయాన్ని తానే స్వయంగా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడులో తన ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేసింది. పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ ఎలా అంటూ కొంతమంది కమెంట్స్ చేశారు. అయితే ఆ ఏడాది ఆగస్టులో ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డ పుట్టిన తర్వాత ileana తన భర్తను పరిచయం చేసింది. తన భర్తతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. అప్పుడప్పుడు తన బాబుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా ileana రెండోసారి తల్లి కాబోతున్నట్లు తెలుస్తుంది. న్యూ ఇయర్ సందర్భంగా గతేడాది స్పెషల్ మూమెంట్స్ ను ఒక వీడియో చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ వీడియోలో అక్టోబర్ నెలలో తాను మరోసారి ప్రెగ్నెంట్ అయినట్లు ప్రెగ్నెన్సీ కిట్ తో ఎమోషనల్ అవుతూ కనిపించింది. దీంతో ileana మరోసారి తల్లి కాబోతున్నట్లు క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ileanaకు కంగ్రాట్స్ చెప్తున్నారు.